రామయ్య కూడా అరే నా తల్లి దగ్గరకు పోయి నా తండ్రి జాడ చేసుకొని వస్తా, నా తండ్రి పేరు కొట్టి వచ్చి మళ్ళీ మిమ్మల్ని పిడిగుద్దలు గుద్దు గుద్దుతా అని చెప్పి, ఒకవేళ మీరు చెప్పిన మాటకు సై ఉంటే మాత్రం నా తలబండు కొట్టుకున్నా, మీరు చెప్పిన ఒకవేళ మాటకు అబద్ధం ఉంటే మీ తలబండు కొడుతున్నా అని చెప్పి బావలతోటి సైపోరు పెట్టుకొని ఎప్పుడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టెడు మామరకొండకొచ్చి, అరే రే నా తల్లిని ఎట్లా అడుగుదు, ఏం అడుగుదు, నా తండ్రి ఏడని అడుగుదునా, నా తండ్రి పేరు అడుగుదునా, లేకపోతే మేము ఎట్లా పుట్టినామా అని నేను అడుగుదునా, ఇట్లయితే అట్లయితే కాదు పద్యాలతోటి నా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గాయం పెడతా అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దగ్గరకు వచ్చి అమ్మ రేణుకా ఎల్లమ్మ అని పేరు పెట్టి పిలిచి, అమ్మ రేణుకా ఎల్లమ్మ నేను బాటలలో వస్తుంటే నాకు ఒక పెద్ద ముగ్గురు మునులు ఋషులు కలిసిర్రు, వాళ్ళు పద్యాలు నేర్పిరు కానీ పద్యాల భావాలు నాకు దొరకలేవు, దాని భావం చెప్పు అమ్మా నాయమ్మా అని చెప్పవరకల్లా రాముడే ఎప్పుడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ రాముడి తోటి చెప్పు బిడ్డ పద్యం ఎప్పుడైతే దాని భావం నేను చెప్తానంగానే, అమ్మ రేణుకా ఎల్లమ్మ ఇలా నాటి కాలములో నాలుగు గోడల మధ్యలో ఉంటే నువ్వే ఎరగా పద్యం, లేకపోతే నాకే ఎరగా. మట్టేడు మవర ముంగట ఎప్పుడైతే సభ ఏర్పాటు అయ్యాలి, సభ లోపల సింహాసనం వేసుకోవాలి, ఆ సింహాసనం మీద నువ్వు కూర్చోవాలి, ఎడమ తొడ మీదేమో నా చెల్ల సిరియాల గౌరమ్మ కూర్చోవాలి, కుడి తొడ మీదనేమో నా ముగ్గురు తమ్ముళ్ళు కూర్చోవాలమ్మా. దేవాన దేవతలను దేశ పండితులు, రాజాగరాజులు, రాజపండితులు, అందమైన దేవతలు, అశ్వాల మీద పొందమైన దేవతలు, పోటల మీద అందరికి పిలుపు పెట్టాలి, సభను మొత్తం ఎప్పుడైతే అలంకరించాలి. ఆ నిండు సభలో నేను పాట పాడుతున్నా, దానికి అర్థము నువ్వు చెప్పాలని అమ్మవారు నేను ఎల్లమ్మకు చెప్పగానే, సరే రామా నువ్వు అడుగుడెంత నేను చేసుడెంత అని చెప్పి చెప్పిన విధంగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ సభ ఏర్పాటు చేసి, అయ్యయ్యో రామయ్య నువ్వు చెప్పిన విధంగా నేను సభ ఏర్పాటు చేసినా కానీ నువ్వు పాట పాడమన్నప్పుడు ఆ రామయ్య కూడా అమ్మ రేణుకా ఎల్లమ్మ ఇది మొదటి పద్యం ఉన్నది, దీని భావం నువ్వు చెప్పాలన్నప్పుడు సరే రామా నువ్వు పద్యం పాడమని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అనగానే, అరే పాలులేనైతే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పాలులేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఇత్తట్ల పెట్టవే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఇత్తులేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, మొలకట్ల మధ్యనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, మొలకలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, చెట్టంత పుట్టనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, చెట్టులేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, తీగట్ల వారనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, తీగలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పుట్టన పుట్టనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ.
పూతలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, కథల కథల ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, కథలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పండట్ల పండగ ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పండలుగా పండు ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఏ రాజు తిన్నాడో ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఇది మొదట పద్యమున దేవి రేణుకా, దీని భావమ్మ చెప్పవమ్మా. అయ్యయ్యో రామయ్య, నువ్వు చెప్పిన పద్యానికి నాకు అర్థం లేదని ఎప్పుడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అనగానే, సరే అమ్మా దీనికి అర్థం లేదు కాబట్టి ఇంకో రెండో పద్యం పాడుతున్నా, రెండో పద్యానికన్నా భావం చెప్పమన్నప్పుడు సరే రా రామా నువ్వు వాడమన్నప్పుడు ఆ రామయ్య కూడా అరే ఉరుములేనిదే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, వానెట్ల కూర్చొని ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ వానలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, భూమెట్ల ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ భూమి నాడందే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, వాగట్ల వరణ ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ వాగేలేనిది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, చెరువుల నిండనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ చెరువు నిండది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, అలిగట్ల వరణ ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ అలిగే నిండది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పంటల వేసిన ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ పంట వండది ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, గోతట్ల వచ్చిన ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ పంటలుగా పంట ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ప్రజల ఉన్నారా ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పండులగా పండు ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఏ రాజులు ఉన్నారా ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ. అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఇది రెండో పద్యమున దేవి నాయమ్మ, దీనికన్నా భావం చెప్పవే. అయ్యయ్యో రామయ్య, ఇది దీనికి కూడా నాకు అర్థం లేదు. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చెప్పగానే సరే అమ్మా ముచ్చటగా మూడో పద్యము వాడుతున్నా, దీనికన్నా భావం చెప్పమని ఎప్పుడైతే రామయ్య వల్కగానే సరే రామయ్య నువ్వు వాడమన్నప్పుడు అరే డెగలేనిదే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఆగట్లగడ్డనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆవులేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, లగట్ల పుట్టనే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, లగలేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పొదిగట్ల ఆయన ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పొదుగులేనిదే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పలట్ల విన్నవే ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, పలులగా పలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఏ రాజు తాగిన ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. పలులగా పలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఏ రాజు తిన్నాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మ రేణుకా ఎల్లమ్మ, ఈ పద్యమన్న నువ్వు నాకు భావం చెప్పినప్పుడు రామయ్య అడగగానే తెలియదని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అనగానే పగ్గునమండి ఆ రామయ్య కూడా, ఏ రేణుకా నా తండ్రి జాడా చెప్పవే దేవి ఎల్లమ్మ, తండ్రి జాడా చెప్పవే దేవి ఎల్లమ్మ. అమ్మా రేణుకా ఎల్లమ్మ, నేను పుట్టి ఇన్నేళ్ళు 12 ఏళ్ళు అయిపోతుంది, నా తండ్రి పేరు చెప్పు బామా. రాముడా రామన్న రాఘవ రామ రామ, శివదేవి రేణుకా దేవి నాయమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. రాముడిని చూసింది ఎప్పుడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ రాముడి దగ్గరకు పోయి, అయ్యయ్యో రామయ్య, నీ పాట మీద మన్నువాడా, నీ పద్యం మీద మన్నువాడా, రారా కొడుకో, రారా కొడుకా, రారా కొడుకా, రారా కొడుకో, కొడుక పరశు రామ, నీ పాట మీద, నీ పాట మీద, నీ పద్యము మీద ఎవరు నిర్విరు కొడుకా, ఎవరు ఇచ్చిరు కొడుకో, నీకు వద్దులు కొడుకా, నీ బుద్ధుల కొడుకో, నీకు ఎవ్వరు కొడుకా, కొడుక రారా కొడుకా, కొడుక రామాస్వామి, నన్ను కొట్టబోకు, నన్ను కొట్టకు కొడుకా, నిన్ను కన్న తల్లిని, కన్న తల్లిని కొడుకా, ఓల ఓలా శోకము, ఓల ఓలా ఓలా, అమ్మవారు ఎల్లు, అమ్మవారు ఎల్లూరు, ఓల ఓలా ఓలా, కలకాల కన్నీరు, కలకాల కన్నీరు, నా తల్లి కూడా బుల్ల పోయేదాగదేవి రేణుకా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కలగల కన్నీరు తీసుకుంటారే. రే రామయ్య, నీకు అదులో చెప్పిన బుద్ధిలో చెప్పిన నీ పాట మీద మన్నువాడ, పద్యం మీద మన్నువాడ అని చెప్పగానే ఎడమరెట్ట పట్టిండు గిరగిర గిరగ దింపి అమ్మవారు రేణుకా ఎల్లమ్మను ధరణి కేసు కొట్టి రేణుకంత పాదము తీశారు రామా రామయ్య. అమ్మవారు ఎల్లమ్మ ఎద మీద పెట్టరా.
గల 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 కన్నీరు తీసుకుంటా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అరే రామయ్య నీకు అద్దులు ఎవరు చెప్పిర్రు, బుద్ధులు ఎవరు చెప్పిర్రు? మట్టేడు మావరపు కొండ పోయినాక నీ తండ్రి ఆడ నేను కూడా ఎప్పుదా భార్గవి రామా,
నేను కూడా చెప్పేదా భార్గవి రామ,
నేను కూడా ఎప్పుదా భార్గవి రామా.
నేను కూడా చెప్పేదా భార్గవి రామ.
అరే రే రామయ్య ఇంతేజి మంది లోపల నన్ను మారు మారు దెబ్బలు కొట్టబోకు, కాళ్ళు అయితే దన్నబోకు. మట్టేడు మావరపు కొండ పోయినాక బచ్చాన భోజనాలు వండి కంచాన వంటాక నీకు నీ తండ్రి పేరు చెప్తారామా.
రామ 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 ఓ రామ,
రాముడే రామన్న రాఘవ రామ రామ.
రాముడే రామన్న రాఘవ రామ రామ.
భార్గవి రామయ్య కూడా మట్టేడు మావరపు ఉండకపోయినాక నీ తండ్రి జాడ చెప్తాను కానీ ఎప్పుడైతే చల్లకుండలో చల్లబడిపోయిందట రామన్న. సరే అమ్మ రేణుకా ఎల్లమ్మ మట్టేడు మావర కొండపోయినాక నా తండ్రి జాడ చెప్పాలి, లేకపోతే నీ తలపండు కొడతా అని భార్గవి రామయ్య కూడా అమ్మవారు రేణుకా ఎల్లమ్మను తమ్ములను ఎప్పుడైతే చెల్లను చిరియాల గౌరమ్మని చేత పట్టుకొని మట్టేడు మావరకొండ తీసుకొచ్చి అరే రే రామన్న బచ్చాన భోజనాలుండి నా కంచాన తిని నువ్వు మంచాన వండుకో, నువ్వు కంచాన తిని మంచాన పడ్డాక నీ తండ్రి జాడ నేను చెప్తాను అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అనగానే సరే అమ్మా నీ ఎప్పుడైతే భార్గవి రామయ్య కూడా ఆ కంచములు అన్నం పెట్టగానే 5 ఏళ్ళు అస్తమ అన్నం మీద పెట్టగానే ఆ బావలనే మాటలు కూడా అమ్మవారు రేణుకా ఎల్లమ్మకి ఏమనిపిస్తలేదు. కానీ ఎప్పుడైతే ఆ రామయ్యకు కూడా మనసు లోపల పడే తండ్రి రామా అమ్మ రేణుకా ఎల్లమ్మ బావలనే మాటలు అట్లే ఉన్నాయి, నువ్వు చేసే సాతలకి ఇట్లే ఉన్నాయి. రంక నేర్చినాడిది బొంక నేర్స్తాడట, బొంక నేర్చాది రంక నేర్స్తుందట. నువ్వు ఏ తప్పు చేసినావు నా దగ్గర రంకుతున్నావు బొంకుతున్నావు అనగానే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఉడుకుడుకు బువ్వలు పట్టింది. ఎప్పుడైతే ఎడమ చేత ఒక బుక్క కుడి చేత ఒక బుక్క పట్టుకొని పుప్పాల బంతులు అని పేరు పెట్టుకొని ఆ పుప్పాల బంతులకు జీవుగల్ల పుల్లతోటి జీవు పోసుకొని అరే రే పుప్పాల బంతులారా తల్లివైనా నువ్వే తండ్రివైనా నువ్వే, ఈనాటికి 12 ఏళ్ళకా 12 ఏళ్ళు గడిచిపోయింది, ఇంకా 12 ఏళ్ళ దాకా నా కొడుకు జరగబోదని చెప్పి మిమ్మల్ని గాలి మేఘానని ఇడిచిపెడుతున్నా, నా కొడుకు తూర్పు వస్తే మీరు పడమట పోవాలి, మా కొడుకు పడమట వస్తే మీరు దక్షిణం వెళ్ళిపోవాలి, 12 ఏళ్ల దాకా నా కొడుకుని తిరగరాని రాజ్యం దింపాలని చెప్పి ఆ పుప్పల బంతులకు దీవించి దివనార్తి పోసి ఎప్పుడైతే జీవిగాల పొద్దు జీవి పోసుకొని పుప్పల బంతులు పట్టుకొచ్చి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గాలి మేఘాన్ని విడిచిపెట్టి అరే రే రామయ్య ఈ రెండు పుప్పల బంతులు గాలి మేఘాన్ని వెళ్ళిపోతున్నాయి, ఒక దాంట్లోనేమో నా పేరు ఉన్నది, నా ఊనమాల పేరు ఉన్నది, ఇంకో దాంట్లో కూడా పోతేనేమో నీ అయ్య పేరు నీ అయ్య జాడ ఉన్నదని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చెప్పగానే ఈ పుప్పాల బంతులు ఇయ్యాల పట్టుకొస్తే ఇయ్యాలని చెప్తా, 12 ఏళ్ళకి పట్టుకొస్తా 12 ఏళ్ళ నీ తండ్రి జాడ చెప్తా అన్నప్పుడు సరే అని చెప్పి భార్గవి రామయ్య కూడా పుప్పాల బంతులు జాడలు వెళ్ళిపోగానే ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టేడు మాబుర గుండలా చూసుకుందారే నన్ను కొట్టేటోడు పోయిండు తిట్టేటోడు పోయిండు అని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ముగ్గురు కొడుకులను తీసి ఆట మూడు కట్లు కట్టేసుకొని సిరియాల గౌరమ్మను తీసుకుపోయి అమ్మవారు ఎప్పుడైతే మేకను మత్త కొలుపునాడు మాత గద్ద మీద మత్త కొలుపుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టేడు మవ్రకొండలు బయటికి వెళ్ళి అరే రే ఎక్కడ వెళ్ళిపోదు, ఏ దేశాన్ని వెళ్ళిపోవాలి, నేను ఎక్కడ బతకాలి, ఈ 12 ఏళ్ళలాగా నా తల దాచుకోవాలి అని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అష్టాన్ని అంజనం కొట్టుకు చూసేవారికల్లా నెత్తికి నెల మంచి గొప్ప నెత్తి మీద ఎరకల పుట్టే ఎప్పుడైతే అమ్మవారు రేణుకా ఎల్లమ్మకు ఎరకల్లాంచారి ఎప్పుడైతే అవతారం వచ్చిందట జోగురాలు ఏసం ప్రార్థంగానే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ జోగురాలు ఏసం కట్టుకొని ఇల్లు ఎదుర్కొంటా ఇంటికి 5 బొట్లు పెట్టుకుంటా, వాడవాడ ఎదుర్కొంటా, వాడక 5 బొట్లు పెట్టుకుంటా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టేడు మా ఊరకుండలకి వెళ్ళి బయటికి వెళ్ళి అరే రే ఏ ఇంటికి పోయినా ఏ వాడకు పోయినా కానీ నాకు గోరు వాడ మధ్య జాగిస్తలేనని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైతే అస్తాన్ని అంజనం కొట్టుకు చూసుకోవరకల్లా గంగ గంగ కలకల కలకల నవ్వుతున్నదాట. అమ్మా గంగమ్మ నా పిన తల్లి గంగ పుంటిరే కూరతో తిన్న పుట్టినిల్ల కారముతోటి తిన్న కన్న తెల్ల ఇల్లే గంగ జాడకొస్తున్నది దేవి రేణుక. గంగ జాడకొచ్చి గంగా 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 అని అర్చి కేకలు పెడుతుండగా అమ్మవారు గంగ మలనాడు కాలం నుండి ఇలనాడు కాలం దాకా 12 ఏళ్ల పరుసుపిల్ల అవతారముతోటి ఉండదాట. అరే రే నేను ఈ కళ్ళతోటి పోతే నన్ను ఓర్వని కళ్ళు ఎన్నో ఓర్చిన కళ్ళు ఎన్నో, నేను ముసలి అవతారం ఎత్తుకొని పోతా అని అమ్మవారు గంగమ్మ కూడా ముసలి అవతారం ఎత్తుకొని అమ్మవారు గంగమ్మ దేవి అరే అనుకుంటా గంగరా, అనుకుంటా గంగరా, ఆ పూనుకుంటా గంగరా, ఆ గట్లు గోజే గంగరా, ఆ గయ్యాడినే గంగదేవి, ఆ గెట్లు గోజే గంగరా, ఆ గయ్యాడినే గంగరా, ఆ గట్లు గోజే గంగరా, ఆ గయ్యాలనే గంగరా. ఆ అమ్మవారు గంగమ్మ కూడా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దగ్గరకు వచ్చి అమ్మ ఎవరమ్మా నువ్వు అచ్చగాలవే ఉన్నావు బిచ్చగాలవే ఉన్నావా, అన్నమున్న కన్నీరా అన్నము లేని కన్నీరా, నువ్వు వచ్చినవు చెరకల్లాంచారి ఏసం కట్టుకొని జోగురాలు ఏసం కట్టుకొని పట్టమ్మ జోగు బిచ్చం పెడతా పట్టు అన్నప్పుడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కూడా అమ్మ రేణుకా ఎల్లమ్మ గౌరమ్మను ఎప్పుడైతే నేను నీ బిడ్డనున్నా అమ్మా గంగమ్మ దేవి నేను నీ బిడ్డనున్నాను నన్ను గుర్తుపడతలేవు అన్నప్పుడు శివునికి చిన్న బిడ్డను శివనల్లి మాతను గౌతుని కోడలు గాంభీర రాణి చంచం చండిగా భూపాయి మాతల్లి అమ్మవారు రేణుకా ఎల్లమ్మనున్నా నేను ఎల్లమ్మనున్న దేవి గంగమ్మ. అయ్యయ్యో అమ్మ రేణుకా ఎల్లమ్మ నిన్ను నేను గుర్తుపడతలేదు, నీకు జోగురాలు ఏసం కట్టుకొచ్చినావు, నీకేమి కష్టం కలిగి నీకేం సుఖం కలిగి అన్నప్పుడు అమ్మా నాకు చేసుకున్నంతో పోరు రాలేదు, నాకు తోటి యారాలతోటి పోరు రాలేదు, నా కడుపులో పుట్టిండు దేవి గంగమ్మ, వానితోటి నాకు పోరు వల్ల వచ్చనే.
కానీ తండ్రి జాడ కొరకు నన్ను మారు మారు దెబ్బలు పెడుతుండు, తిట్టరాని మాటలు నన్ను తిడుతున్నాను. ఎప్పుడైతే నేను ఇంట్లోకి వెళ్ళి మట్టని మా ఊరు కొండలకి వెళ్ళి బయటకు వచ్చి నీ గంగ బయటకు వచ్చి నీ గంగ లోపల గోవారం అంత జాగుంటే నాకు ఈ అమ్మ, నీ గంగ లోపల 12 ఏళ్ళు నేను తల దాచుకుంటా అన్నప్పుడు అరే రే రామమ్మ నే బిడ్డనే, నే రాము రాము బిడ్డనే, బిడ్డ ఎల్లమ్మనా, బిడ్డ ఎల్లమ్మనా, అమ్మవారు గంగమ్మ, అమ్మ రేణుకా ఎల్లమ్మ, నీ కొడుకు పేరు తెలుస్తుంటే దేవాన దేవతలకు, దేశ పండితులకు, రాజాకు రాజులకు, రాజ పండితులకంతా సున్నమెత్త చురుకు తాకుతున్న దేవి ఎల్లమ్మ.
రావు రావు బిడ్డరే ఎల్లమ్మరా ఎల్లమ్మరా.
నీ కొడుకు పేరు తీస్తుంటే అలనాటి కాలంలో గొల్లవాడు ఎప్పుడైతే చెట్టెక్కి ఆ గొల్లవాడు కొమ్మ కొడుతుండగా ఆ గొడ్డలు కామ వచ్చి నా ఎడమ కాలు మీద పడగా ఆ ఎప్పుడైతే ఈ చెట్టు ఆ చెట్టు ఆ మందు ఈ మందు పెడతాం కానీ ఇప్పుడు అప్పుడు మానింది ఆ పుండు. నీ కొడుకు పేరు చెప్తుంటే ఆ పుండు కూడా చెలరేగిపోతున్నది. ఆ బొంగరం మీద మన్నువాడు ఆ బొంగరం జాడలాగంటూ నా దగ్గరకు వచ్చిండు. నాకేమన్నా ఆహారం పెట్టు మనమడ అంటే నా గంగల గైకుని తీసి నాకే ఆహారం పెట్టిండు. నీ కొడుకు పేరు ఎక్కు తీయకు దేవి రేణుకా. నీ కొడుకు పేరు ఇదిస్తుంటే నా రోమ రోమాలు నిలబడిపోతున్నాయి, పిక్కలలో పిక్కలు వస్తుంది, నేను ఉంటానా పోతానా అనిపిస్తున్నది. నేను పెట్టకున్నా కానీ పెట్టి నీళ్ళు నీకు పెడుతున్నా అమ్మవారు గంగమ్మదేవి కూడా. బిడ్డ రేణుగా ఎల్లమ్మ, నా గంగలకి వెళ్ళి నీకు బాటిస్తున్నా. ఆ బాటలోకి వెళ్ళి పోతుంటే శాలిచక్ర పట్టణం ఉన్నది. ఆ పట్టణంలో పోతూ ఉంటే 12 మంది పని వాటలు ఉన్నారు. ఆ ఎప్పుడైతే నీరు వాళ్ళు గమ్ముల వాడలు ఎప్పుడైతే అన్ని వాడలు ఉన్నాయి, కాపుల వర్ణాలు కర్ణాల వాడాలు గొల్ల వాడాలు గమ్ముల వాడాలు ఎప్పుడైతే అన్ని వాడలు ఉన్నాయని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏ వాడలు పోయినా నువ్వు ఎప్పుడైతే తల దాచుకోమని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే చెప్పిన విధంగా శాలిచక్ర పట్టణం వచ్చి ఇల్లు తిరుగుతుంది, ఇంటికి 5 బొట్లు పెడుతుంది, వాడవాడ తిరిగి వాడకైదు బొట్లు పెట్టుకుంటా ఏ వాడపోయినా దేవి నాయమ్మ గోవు ప్రాణం అంతా జాగనే దొరకలేదురా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఎక్కడ వెళ్ళిపోవాలి, ఏం చేయాలని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అన్ని కాపుల వర్ణాలు కర్ణాల వాడాలు గొల్లవాడాలు గమల వాడాలు అన్ని వాడలు తిరిగి తిరిగి కూడా అరే రే ఉన్నది ఆఖరికి కౌసువాడలునే, కౌసువాడలలో పోతే నాకు గురువారం జాగిస్తారో ఏమని చెప్పి ఆ కౌసువాడలకు వచ్చి ఎప్పుడైతే జాంబవంత మా అన్న వదినే మాతలింగమ్మ అని పేరు పెట్టి పిలిచి, అన్నా జాంబవంత వదినే మాతలింగమ్మ అని పేరు పెట్టి పిలుచుకొని అయ్యయ్యో మాతలింగమ్మ ఎవరో జోగురాలు వచ్చిన జోగు బిచ్చం పెట్టమని ఎప్పుడైతే జాంబవంతుడు అనగానే మాతలింగమ్మ కూడా చాటల జోగు బియ్యం పెట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దగ్గరకు వచ్చి పట్టమ్మ బిచ్చము జోగు బిచ్చం అని పెట్టగానే అమ్మ వదినే మాతలింగమ్మ నేను దేవతల బిడ్డనున్నా, ఎప్పుడైతే శివునికి చిన్న బిడ్డను శివుని మాతల గౌతుని కొడల గాంభీర రాణిని అమ్మవారు ఎల్లమ్మనున్న దేవి వదినమ్మ.
నీ ఇంటికి నేను జోగు పిచ్చం కొరకు రాలేదనమ్మా. నీ ఇంటిలో పూట ఎప్పుడైతే నాకు గురోడదామంతా జాగిస్తే నేను దాన్ని 12 దాకా తల దాచుకుంటాను. కానీ అరే అమ్మా రేణుకా ఎల్లమ్మ, నా ఇల్లు చూడబోతేనేమో 7 తాటాకుల గుడిసె ఉన్నది. అలా నాయను నా ముగ్గురు పిల్లలు మెసలనికి నేను నాకు సందు దొరకలేదని చెప్పి ఎట్లా చేయాలి ఏమి చేయాలని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కలకల కన్నీరు తీసుకుంటా జాంబవంతుని ఇంటి ముంగట కూర్చోగానే ఆ జాంబవంత కళ్ళవారు చూసి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా రేణుకా ఎల్లమ్మ, ఇలా నాటి కాలములో ఇవి కౌసువాడలు నివుసువాడలున్నాయి. దేవతల బిడ్డవు దేశ పాండితులు, రాజుల బిడ్డవు రాజ పాండితులే ఉన్నాము. ఈ కౌసుల వాడలో ఇంటిలోకి బంగారు దేవత నువ్వు ఒక్కదానివే వచ్చినావు కాబట్టి నన్ను అన్నా అని నా కడుపులో పుట్టకపోయినా నన్ను అన్నా అని పేరు పెట్టి పిలిచినావు కాబట్టి నా ఇంటిలో పట్ట నాకు ఎప్పుడైతే గోపురానంత జాగలేదు కానీ నాకున్నాయి సోలు చింతలు చాలు యాపలు వెయ్యారులంత గోళాలున్నాయి. ఒకవేళ నీకు మనసుకు నచ్చినుంటే నువ్వు తలనన్నా దాచుకో దేవి నాయమ్మ, తలనన్నా దాచుకో దేవి నాయమ్మ.
తలన్న దాసుకో దేవయమ్మ.
ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకా ఎల్లమ్మకు జాంబవంతుడు వల్కంగా జాంబవంతుడు ముఖం చూసి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, అరే అన్నా నువ్వు ఎప్పుడైతే నేను ఒక నీకు దీవించి దీవెనార్తి పెడుతున్నా వింటావు వింటావు అన్నా జాంబవా. వీళ్ళ నాటి కాలంలో కౌసువాడలు రానున్న కాలంలో ఈ బంగారు వాడలని దీవించి దీవెనార్తి పెట్టి అయ్యయ్యో రానున్న కళ్ళ కళ్యో లోపల నేను పుట్టినంత ఉన్న పెరిగినంత ఉన్నది. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఇంటింటి లోపల శివశక్తి పుట్టేది ఉన్నది. ఇంట్లో పండుగలు పబ్బాలు చేసేది ఉన్నది. ఎప్పుడైతే పుట్టకాడికి పోయి వచ్చినాక, పుట్టకాడికి పోయి వచ్చినాక నీళ్ళందగోళాల కాడికి వస్తారు. లందగోళాల కాడికి వచ్చినాక 5 బొట్లు పెట్టి ఆర్తిచ్చి భారతిచ్చి కైవార్తి పంచమంగళ ఆర్తిచ్చుకొని వడి వాళ్ళ బియ్యం పోసుకొని ఎప్పుడైతే పచ్చిముచ్చాలు చేతులు పట్టుకొని నా పేరు తలుచుకుంటా వీర వీర దండకాలు వేసుకుంటా నా నీ లంద లోపల నీ మీద ఎప్పుడైతే దీవించి దివనార్తి పెడుతుంటారు.